Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty 543 points మార్కెట్ అయితే డౌన్ అయ్యి 54,877 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ కనుక మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. సో ఈరోజు అయితే మనం అయితే ఒక సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను. సింగిల్ ట్రేడ్లో ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసుకున్నాను. సో ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో చెప్తా చూడండి. సో 15 మినిట్స్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఈరోజు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుందని ఇండికేషన్ ఇచ్చింది. ఫస్ట్ 15 మినిట్స్లోనే మనకు క్లియర్ ఇండికేషన్ ఇచ్చింది. దాని తర్వాత నేను ఎన్ఐ ట్రేడ్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇంకా మార్కెట్ అనేది ఒక మళ్ళీ రికవరీ, మళ్ళీ ఒక బిగ్ ఫాల్. సో ఎప్పుడైతే రికవరీ బిగ్ ఫాల్ అయిందో ఇక్కడ మార్కెట్లో కొంచెం మళ్ళీ ఒక రికవరీ జరిగి మళ్ళీ ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని మార్కెట్ ఫాల్ అయింది. బట్ నేనైతే సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు. ఈరోజు మార్కెట్ అయితే మంచి మూవ్ అయితే ఉంది. మా మూమెంటం అయితే మంచి కనిపించింది. కానీ మనం ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదన్నమాట సెకండ్ స్టెప్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తే చూడండి. సో రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో కనుక చూసుకుంటే సో మార్కెట్లో మాక్సిమం రేపు మార్కెట్ అనేది ఇంకా ఫాలో అయ్యే అవకాశాలే ఉంది. సో ఫాలో అయితే మాత్రం ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇలా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. 15 మినిట్స్ క్యాండిల్ కనుక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.